నవంబర్ ఏడు నేటితో వందే మాతరం గీతం రచించి నూట యాభై సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భాన్ని పురస్కరించుకుని Jagityal జిల్లా కేంద్రంలో ఏడు సంవత్సరాల నుండి ప్రతిరోజు జాతీయ గీతాలాపన కార్యక్రమం కొనసాగుతుండగా నిత్య జనగణన మిత్ర బృందం ఆధ్వర్యంలో వందే మాతరం గీత ఈ కార్యక్రమం నిర్వహించారు. నిత్య జనగణమన మిత్ర బృందం వారి ఆధ్వర్యంలో వందే మాతరం గీతాన్ని ఆలపించి నాటి స్వాతంత్ర పోరాటాలను, స్వతంత్ర సమరయోధులను స్మరించుకున్నారు.
వందే మాతరం. శుభ్రజ్యోత్స్నా పులకితయామిని పుల్లకుసుమిత ద్రుమదళశోభిని సుహాసిని సుమధురభాషిణి సుఖదాం వరదాం మాతరం వందే మాతరం వందే మాతరం.
భారత్ మాతా కీ. నేటితో మన వందే మాతర గీతం, అది వందే మాతర గీతం అంటే ఇప్పుడు మనం వందే మాతరం అంటేనే మన గుండెల్లో చప్పుడు బయటకు వినిపించేంత శక్తి సామర్థ్యాలు మన శరీరంలో ఉప్పొంగుతాయి. అలాంటి వందే మాతర గీతాన్ని రచించి నేటికి నూట యాభై సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల పిలుపు మేరకు ఈ రోజు పది గంటలకు వందే మాతర గీతాన్ని Jagityal పట్టణంలో పెద్ద ఎత్తున ప్రజలందరూ ఆలపించి మన దేశ గౌరవాన్ని, దేశభక్తిని చాటినందుకు అందరికీ హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తూ, అలాగే మన Jagityalలో ఈ రోజే కాకుండా గత ఎనిమిది సంవత్సరాల నుండి కూడా నిత్య జాతీయ గీతం రోజు తొమ్మిదిన్నర గంటలకు జాతీయ గీతాలాపన కార్యక్రమం అనేది నిరంతరం కొనసాగుతుంది. ఏ రోజు కూడా ఆగకుండా ఇప్పటికి ఎనిమిది సంవత్సరాలు ఎనిమిది సంవత్సరాల నుంచి నిరంతరం కొనసాగుతుండడం మన Jagityal పట్టణానికే గర్వకారణం. అలాగే మా గ్రూప్ సభ్యులందరి ఆ సూచనతో, వారి ప్రోత్సాహంతో, వారి సలహాలతో ఇంకా ఇది ముందు ముందు కూడా పెద్ద ఎత్తున ఈ కార్యక్రమాన్ని కొనసాగించాలని కోరుకుంటున్నాం. అలాగే మన దేశ స్వాతంత్రం కోసం ఎంతో మంది మహానుభావులు ప్రాణాలను, వారి ప్రాణాలను సైతం లెక్క చేయకుండా మన స్వాతంత్రం కోసం పోరాటం చేసి నేటికి నూట యాభై సంవత్సరాలు పూర్తి చేసుకున్న వందే మాతర గీతాన్ని ఇలా ఆలపించడం మనకెంతో గొప్పతనం, ఎంతో గర్వకారణం. మన దేశ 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 భద్రతను, దేశ గౌరవాన్ని, మన సమానత్వాన్ని ప్రపంచ దేశాలలో పొగిడే విధంగా మనం కూడా ఎప్పుడు మన దేశ జాతీయ గీతాన్ని అలాగే గౌరవించుకోవాలి. రోజుకు ఒకసారి జాతీయ గీతం పాడాలి, గౌరవ వందనం చేయాలి. జై భారత్, జై హింద్.